బిడ్డలారా, మేమందరం కూడా థామస్ మౌంట్ వచ్చాము. థామస్ మౌంట్ వచ్చాము, చెన్నై. దైవ సేవకులు ఇంజమూరు పాస్టర్లు అందరూ ఈరోజు చెన్నై థామస్ మౌంట్కి వచ్చారు. చాలా చక్కగా ఉంది ఇక్కడ. స్తోత్రం, హల్లెలూయా. ఇదే థామస్ గారు అనగా తోమా గారు ఈ ప్రాంతంలోనే ఆయన మన ఇండియా వచ్చినప్పుడు ఇక్కడే ఉన్నాడు, ఈ కొండ మీదనే. ఇది ప్రార్థన జరిగే స్థలం. అది ప్రార్థన జరిగింది ఇప్పుడు దాకా. మందిరం అది. లోపలికి వెళ్ళలేదు, బయటే ఉన్నాము. దేవుని కృపను బట్టి ఇక్కడ రావటానికి దేవుడు సహాయం చేశాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రాలు. ధ్వజస్తంభం ఇక మన పాస్టర్లు పంపిస్తుండ.
అయ్యా, ఇప్పుడు ఈ ప్లేస్ గురించి కొంచెం తోమా గురించి కొంచెం వివరించండి అయ్యా మీరు ఎవరైనా. ఏంది ప్లస్ అసలు ఇక్కడ కారణం ఏంటి ఇక్కడ ఇట్లా ఉండడానికి అంత ఎవరైనా సేవకులు వివరించండి అయ్యా. ఫస్ట్ కేరళకు వచ్చారు, కేరళ నుంచి.